శ్రీ భాషిత విద్యార్థి జాతీయ స్థాయిలో అండర్ ఫోర్టీన్ రగ్బీ ఆటకు ఎంపిక. ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో ఏడవ తరగతికి చెందిన టి సాత్విక్ శనివారం రోజు మహబూబ్ నగర్ లో జరిగిన అరవై ఎనిమిదవ హెచ్జిఎఫ్ఐ జాతీయ స్థాయి అండర్ ఫోర్టీన్ రగ్బీ ఆటలో జాతీయ స్థాయిలో ఎంపిక కావడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ విద్యార్థులకు ఆటలు చదువులో భాగమని చెప్పారు. అంతేకాకుండా ఆటల వల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు అని, విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమన్నారు. అనంతరం జాతీయ స్థాయిలో ఎంపికైన విద్యార్థిని అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పీఈటీ తదితరులు ఉన్నారు.